హాయ్ అండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అలసందల కర్రీని ఎలా చేయాలో చూద్దామా. వీటిని అలసందలనే కాదు బొబ్బర్లను కూడా అంటారు. డైట్ చేసే వాళ్ళకు కూడా ఇది హై ప్రోటీన్ కర్రీ. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. Welcome to my channel Sangeetha vlogs. మనం లంచ్లోకి ఈ అలసందలను ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఓవర్ నైట్ మనం వీటిని నానబెట్టుకోవాలి. డిన్నర్లోకి అయితే గనక మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నానబెట్టుకున్న వాటిని ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకుని అలాగే ఫ్లేవర్ కోసం ఒక బిర్యానీ ఆకును వేసుకుని మూత పెట్టుకుని నాలుగైదు విజిల్లు రానివ్వాలి. ఒక్కొక్క పప్పు క్వాలిటీని బట్టి ఉడుకుతుంది కాబట్టి నాలుగు ఐదు విజిల్ అని చెప్పడం కంటే పప్పు పట్టుకుంటే మనకి మెత్తగా అయి ఉండాలి, మరీ మ్యాష్ అయిపోకూడదు. నాకైతే ఈ పప్పు ఉడకటానికి కరెక్ట్గా ఆరు విజిల్స్ అయితే పట్టాయి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి ఒకటిలా తీసుకుని ప్రెస్ చేస్తే ఇలా ఉడికితే సరిపోతుంది. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది థిక్గా రావటం కోసం కొన్ని ఇలా ప్రెస్ చేసుకోండి, మొత్తం ప్రెస్ చేయకండి, హాఫ్ వరకు ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కర్రీ కోసం ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసుకుని బాగా వేయించుకోవాలి. మనకి ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉప్పు, కారం, పసుపు మీ టేస్ట్కి తగినట్టుగా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని ఈ మసాలా మాడిపోకుండా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈలోపు రెండు మూడు టమాటాలను తీసుకుని ఇలా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ పేస్ట్ని మనం ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని దీన్ని బాగా మగ్గించుకోవాలి. మనం మూత తీసి చూస్తే ఇలా మనకి ఆయిల్ పైకి తేలుతుంది. ఈ స్టేజ్లో మనం ఉడకబెట్టుకున్న అలసందల్ని వాటర్తో పాటు వేసేసుకోవాలి. దీన్ని మనం పది నుండి పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే సరిపోతుందండి. ఈ అలసందల్లో ప్రోటీన్ అనేది చాలా హైగా ఉంటుంది. ఇది డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ హై ప్రోటీన్ వల్ల మనకి మజిల్ బిల్డింగ్ అనేది కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇందులో ఫైబర్ కూడా ఎక్కువ ఉండటం వల్ల షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. ఈ కర్రీ రైస్లోకే కాదు, రోటీ, చపాతీ అన్నిటిలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర వేసుకుని దీన్ని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Alasandala curry రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.